మూడు రోజులు ఏమో ఏ ప్రతిబంధకమైనా రావచ్చు, కానీ ప్రతిబంధకం రాకుండా అన్నమాట నిలబెట్టుకుని వెళ్ళి మూడు రోజులు మహాలక్ష్మి గురించి ఆ తల్లి పలికిస్తే పలికి వచ్చేస్తున్నాను, కృతార్థుడనయ్యాను, చాలు నా జన్మకి. నాకెంత సంతోషంగా ఉంటుంది. కార్యం పూర్తయిన తర్వాత అమ్మయ్యా అన్న తృప్తి కలుగుతుందే, ఆ తృప్తి కలగడాన్ని సిద్ధ సిద్ధి, సిద్ధించింది కార్యం. సిద్ధలక్ష్మి అంటే నీ సంకల్పము పవిత్రమైతే అమ్మవారు అన్ని ప్రతిబంధకములు పక్కకి తీసేసరి జరిగిపోయేటట్టు చేసేస్తుంది. అందుకే అంటారు పెద్దలు సంకల్పించినారుగానా అంటారు. పెద్దవాళ్ల సంకల్పం అందుకు జరుగుతుంది. ధర్మాత్ములు భక్తులైన వాళ్ళు సంకల్పించారు, నేను అనుకుంటే అవచ్చు అవకపోవచ్చు. అందుకని సంకల్ప బలం అండి అంటుంటారు. మనం అనుకోవాలి, ఈశ్వరానుగ్రహం తోడు కావాలి. మనం నిష్ ఏ స్వార్థ